2024లో జరగబోతున్నటువంటి సార్వత్రిక ఎన్నికలకు వైఎస్సిపి నుంచి ఎంపీ అభ్యర్థుల్ని కొంతమందిని అనౌన్స్ చేయడం జరిగింది. అనౌన్స్ చేసినటువంటి ఎంపీ అభ్యర్థులు ఎవరెవరు, ఏ ఏ స్థానాల్లో నుంచి పోటీ చేసే అవకాశాలు ఉన్నాయో మనం ఇప్పుడు తెలియజేయబోతున్నాం. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీలోని అత్యంత విశ్వసనీయత కలిగినటువంటి వ్యక్తుల నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం ఆధారంగా ఈ లిస్టుని మనం రిలీజ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కొంతమందిని పాత అభ్యర్థుల్ని పార్లమెంటు స్థానాలకు అభ్యర్థులను కేటాయించి కొంతమందిని కొత్త అభ్యర్థులను కేటాయించే అవకాశాలు ఉన్నాయి. దాదాపు 15 నుంచి 18 మందిని కొత్త అభ్యర్థులు రంగంలోకి దించాలన్న ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నట్లు మనకు సమాచారం అందుతూ ఉంది. ఇందులో భాగంగా పార్లమెంటు వారీగా 25 నియోజకవర్గాలు ఏ ఏ అభ్యర్థులు పోటీ చేయబోతున్నారో అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలియజేస్తున్నాం. శ్రీకాకుళం పార్లమెంట్ స్థానం నుంచి ధర్మన్న ప్రసాదరావు గారిని రంగంలో దించాలన్న ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పటికీ ప్రసాదరావు గారు పోటీ చేసేదానికి విముక్తత వ్యక్తం చేశారు. రామ్మోహన్ నాయుడు మీద సరైనటువంటి అభ్యర్థిని రంగంలో దించే భాగంగా అసెంబ్లీ స్పీకర్ అయినటువంటి తమ్మినేని సీతారాం గారిని శ్రీకాకుళం పార్లమెంట్ నుంచి ఈసారి రంగంలో దించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దాదాపు తమ్మినేని సీతారాం గారే పార్లమెంట్ అభ్యర్థిగా ఉండే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక పార్లమెంట్ నియోజకవర్గం విజయనగరం. విజయనగరం నుంచి సీనియర్ నాయకుడైనటువంటి బొత్స సత్యనారాయణ గారి కుమారుడు బొత్స సందీప్ గారిని రంగంలో దించే అవకాశాలు వైఎస్ఆర్సీపీ నుండి ఉన్నాయి. మరొక పార్లమెంట్ నియోజకవర్గం విశాఖపట్నం. విశాఖపట్నం నుంచి ఎంవివి సత్యనారాయణ గారు ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి. అయితే ఇక్కడ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు వ్యూహాత్మకంగా విజయసాయిరెడ్డిని, రాజ్యసభ సభ్యుడైనటువంటి విజయసాయిరెడ్డిని రంగంలో దించేదానికి ప్రయత్నాలు చేస్తున్నారని మనకి అంది వస్తున్నటువంటి సమాచారం. మరొక పార్లమెంట్ నియోజకవర్గం అరకు. అరకులో పెద్ద మార్పు ఉండేటటువంటి పరిస్థితులు కనిపించడం లేదు. ఇక్కడ గొట్టేటి మాధవి గారే మరొకసారి ప్రాతినిధ్యం వహించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరొక నియోజకవర్గం అనకాపల్లి. అనకాపల్లి నుంచి ఎంగటి సత్యవతి వైఎస్ఆర్సీపీ ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తుంది. అయితే ఆమె 2024 జరగబోయే ఎన్నికల్లో ఆమెకి సీటు వచ్చే అవకాశం కనిపించడం లేదు. ఇక్కడ నుంచి అడారి ఆనంద్ కుమార్ గారికి వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి.
మరొక పార్లమెంట్ నియోజకవర్గం రాజమండ్రి. రాజమండ్రి నుంచి మార్గాని భరత్ గారు మరొకసారి కూడా 2024 నుంచి కూడా భరత్ గారు పోటీ చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈయన శాసనసభకు పోటీ చేయాలన్న ఆలోచన ఉన్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు భరత్ గారిని మరొకసారి పార్లమెంటుకు పంపించే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాకినాడ నుంచి వంగా గీత గారు వైఎస్ఆర్సీపీ ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అయితే ఈసారి ఆమె శాసనసభకు పోవాలన్న ఆలోచన ఉన్నట్లు తెలియవస్తుంది. ఇక్కడి నుంచి ఒకవేళ ఆమెని తప్పించి పార్లమెంటు అభ్యర్థిగా శలమల శెట్టి సునీల్ కుమార్ గారిని రంగంలో దించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక పార్లమెంట్ నియోజకవర్గం అమలాపురం. ఇక్కడి నుంచి చింతా అనురాధ గారు వైఎస్ఆర్సీపీ పార్లమెంటు అభ్యర్థిగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈమెకే మరొకసారి అమలాపురం నుంచి చింతా అనురాధ గారిని రంగంలో దించే అవకాశాలు ఉన్నాయి. లేని పక్షంలో ఆయన భర్తకో లేదా కుటుంబ సభ్యులకి ఎవరికో ఒకరికి ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎక్కువ శాతం చింతా అనురాధ గారే మరొకసారి ఈ పార్లమెంటు స్థానం నుంచి పోటీ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నరసాపురం నుంచి వైఎస్ఆర్సీపీ ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి రఘురామ కృష్ణరాజు గారు తిరుగుబాటు అభ్యర్థిగా రంగంలో దిగే అవకాశాలు ఉన్న నేపథ్యంలో ఈ పార్లమెంటు స్థానం నుంచి గోకరాజు రంగరాజు గారు రంగంలో దిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గోకరాజు రంగరాజు గారు నరసాపురం పార్లమెంటు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ ఖరారు చేసినట్లు మనకు అందువస్తున్నటువంటి సమాచారం. మరొక పార్లమెంట్ నియోజకవర్గం వేలూరు. వేలూరు నుంచి ఇప్పుడు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కోటగిరి శ్రీధర్ గారే మరొకసారి ప్రాతినిధ్యం వహించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. 2024లో కూడా శ్రీధర్ గారికి ఈ సీట్ని కేటాయించే అవకాశాలు ఉన్నాయి. మరొక పార్లమెంట్ నియోజకవర్గం మచిలీపట్నం. మచిలీపట్నం నుంచి వల్లభనేని బాలశౌరి గారు వైఎస్ఆర్సీపీ ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. బాలశౌరి గారికే మరొకసారి మచిలీపట్నం సీటు కేటాయించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరొక పార్లమెంటు నియోజకవర్గం విజయవాడ. విజయవాడలో ఆసక్తికరమైనటువంటి విషయం ఏంటంటే వైఎస్ఆర్సీపీ అంతర్గతంగా వినిపిస్తున్నటువంటి సమాచారం ఏంటంటే ఈసారి టీడీపీ ఎమ్మెల్యేగా గెలుపొందినటువంటి గన్నవరం ఎమ్మెల్యే వల్లభనేని వంశీ గారు వైఎస్ఆర్సీపీలో చేరారు. వల్లభనేని వంశీ గారిని ఈసారి గన్నవరం నియోజకవర్గం నుంచి కాకుండా విజయవాడ పార్లమెంట్ సీటు కేటాయించే అవకాశాలు ఉన్నాయన్నది మనకు తెలియవస్తున్నటువంటి సమాచారం. ఈసారి విజయవాడ నుంచి వల్లభనేని వంశీ గారికి సీటు కేటాయిస్తారన్నది మనకు తెలియవస్తున్నటువంటి సమాచారం. మరొక పార్లమెంట్ నియోజకవర్గం గుంటూరు. గుంటూరు నుంచి గతంలో మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గారు పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. అయితే ఇక్కడి నుంచి ఈసారి అయోధ్య రామిరెడ్డి, ఆళ్ల అయోధ్య రామిరెడ్డి గారికి ఈ సీటు కేటాయించే అవకాశాలు ఉన్నాయన్నది మనకు తెలియవస్తున్నటువంటి సమాచారం. అయితే మోదుగుల ఒకవేళ వైఎస్ఆర్సీపీలో కొనసాగినట్లయితే, అంటే మనకు వస్తున్నటువంటి సమాచారం ప్రకారం మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గారు ఈసారి టీడీపీలో చేరే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నది మనకు తెలియవస్తున్నటువంటి సమాచారం. ఒకవేళ ఆయన వైఎస్ఆర్సీపీలో కొనసాగినట్లయితే ఆయనకి నరసరావుపేట పార్లమెంట్ నియోజకవర్గాన్ని కేటాయించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక పార్లమెంట్ నియోజకవర్గం నరసరావుపేట. ఇక్కడ నుంచి వైఎస్ఆర్సీపీ ఎంపీగా లాల్ శ్రీ కృష్ణదేవరాయలు గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆయన ఈసారి వైఎస్ఆర్సీపీ ఎంపీగా పోటీ చేస్తారనేది అనుమానంగా ఉంది. ఇక్కడ కొత్త ముఖం ఒకవేళ వైఎస్ఆర్సీపీలో కొనసాగినట్లయితే మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గారు ఈ నరసరావుపేట పార్లమెంట్ స్థానం నుంచి పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. వాళ్ళెవరూ రంగంలో దిగినట్లయితే కొత్త అభ్యర్థిని రంగంలో దించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక పార్లమెంట్ నియోజకవర్గం బాపట్ల. బాపట్ల నుంచి ఆశ్చర్యకరమైనటువంటి అభ్యర్థిని జగన్ గారు ప్రకటించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈయన గూడూరు శాసనసభ్యులుగా ఎలగపల్లి వరప్రసాద్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈ గూడూరు నుంచి ఆయన్ని అనేక మంది ఆ పార్టీలోనే వ్యతిరేకించడం, ఆయనకి ఈసారి గూడూరు సీటు కేటాయించకపోవడం జరిగింది. వరప్రసాద్ గారిని ఈసారి బాపట్ల పార్లమెంట్ నుంచి పోటీ చేయించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నది వైఎస్ఆర్సీపీ నుంచి మనకు అంది వస్తున్నటువంటి సమాచారం. ఆయనకు ఆల్రెడీ బాపట్ల సీటు కేటాయించారని, ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎంపీ గారికి మరొక స్థానాన్ని, అసెంబ్లీ స్థానాన్ని కేటాయిస్తారన్నది మనకి ఇని వస్తున్నటువంటి సమాచారం. ఇక్కడ వరప్రసాద్ గారు పోటీ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరొక పార్లమెంట్ నియోజకవర్గం ఒంగోలు. ఒంగోలు నుంచి మాగుంట శ్రీనివాసరెడ్డి గారు వైఎస్ఆర్సీపీ ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తున్నప్పటికీ ఇక్కడ ఈసారి మాగుంట శ్రీనివాసరెడ్డి గారు పోటీ చేసే అవకాశాలు లేవు. ఇక్కడ నుంచి జగన్ గారి బంధువైనటువంటి వైవి సుబ్బారెడ్డి గారు పోటీ చేసే అవకాశాలు 2024లో వైవి సుబ్బారెడ్డి గారు ఒంగోలు పార్లమెంట్ నుంచి పోటీ చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక పార్లమెంట్ నియోజకవర్గం నెల్లూరు. నెల్లూరులో కూడా సిట్టింగ్ ఎంపీ అయినటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి 2024లో వైఎస్ఆర్సీపీ ఎంపీగా పోటీ చేసే అవకాశాలు దాదాపు లేనట్లుగా కనిపిస్తున్నాయి. ఇక్కడ నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తారన్నది మనకు అందుతున్నటువంటి సమాచారం. అయితే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా కొంత విముక్తత వ్యక్తం చేస్తున్నట్లు మనకి తెలియవస్తున్నటువంటి సమాచారం. అయినప్పటికీ జగన్ గారు పిలిచి మాట్లాడినట్లయితే ఈసారి నెల్లూరు పార్లమెంట్ నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక పార్లమెంట్ నియోజకవర్గం కడప. ఇక్కడి నుంచి టీడీపీ అభ్యర్థులు బట్టి వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు రంగంలో దిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఒకవేళ టీడీపీ నుంచి మహిళా అభ్యర్థులు ఎవరు రంగంలో దిగినా ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు సోదరుడైనటువంటి అవినాష్ రెడ్డి గారు పోటీ చేసే అవకాశాలు తక్కువగా కనిపిస్తున్నాయి. ఆ మహిళా అభ్యర్థులు ఎవరైనా రంగంలో దిగితే, అంటే టీడీపీ జనసేన నుంచి ఎవరైనా మహిళా అభ్యర్థులు రంగంలో దిగినట్లయితే కడప పార్లమెంట్ నుంచి ఈసారి వైఎస్ భారతిరెడ్డి గారు పోటీ చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక పార్లమెంట్ నియోజకవర్గం రాజంపేట. ఈ రాజంపేట నుంచి కంపల్సరీ కూడా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. 2024లో కూడా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారే పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. ఆయన సిట్టింగ్ ఎంపీ అయినా కూడా ఆయన మళ్ళా 2024లో కూడా రాజంపేట పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఎంపీగా పోటీ చేయబోతున్నారు. కర్నూలు నుంచి ఆయుష్మాన్ భవ వైద్యులు సంజీవ్ కుమార్ గారు ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అయితే సంజీవ్ కుమార్ గారినే రంగంలో దిగాలన్నది కొంతమంది అభిప్రాయం అయినప్పటికీ కూడా ఇక్కడ అభ్యర్థిని మార్చే అవకాశాలు ఉన్నాయి. ఏ అభ్యర్థి రంగంలో దిగుతారనేది ఇంతవరకు క్లారిటీ లేనటువంటి అంశంగా తెలియజేయాలి. మరొక నియోజకవర్గం నంద్యాల. నంద్యాల నుంచి పోచా బ్రహ్మానందరెడ్డి గారు ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. పోచా బ్రహ్మానందం రెడ్డి గారే 2024లో కూడా పోటీ చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అనంతపురం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి తలారి రంగయ్య గారిని ఈసారి హిందూపురం పార్లమెంట్ నుంచి పోటీ చేయించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే అనంతపురం నుంచి సీనియర్ నాయకుడైనటువంటి అనంత వెంకటరామరెడ్డి గారిని అనంతపురం ఎంపీగా పోటీ చేయించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి హిందూపురం నుంచి తలారి రంగయ్య గారిని రంగంలో దిస్తున్నారు. ఇక్కడ నుంచి గోరంట్ల మాధవ్ గారిని తప్పించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గోరంట్ల మాధవ్ గారికి ఈసారి ఏ సీటు అంటే పార్లమెంట్ కానీ అసెంబ్లీ సీటు కూడా వచ్చే అవకాశాలు కనిపించడం లేదు. హిందూపురం నుంచి తలారి రంగయ్య గారు, అనంతపురం నుంచి అనంత వెంకటరామరెడ్డి గారు పోటీ చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.
తిరుపతి నుంచి జగన్ గారి ప్రియశిష్యుడైనటువంటి గురుమూర్తి గారికి ఈసారి ఎంపీ సీటు వచ్చే అవకాశాలు కనిపించడం లేదు. ఇక్కడ నుంచి కొత్త అభ్యర్థిని రంగంలోకి దించే అవకాశాలు ఉన్నాయి. ఒక ఎన్ఆర్ఐని లేదా ఓ ఐపీఎస్, ఐఏఎస్ క్యాండిడేట్లు, రిటైర్డ్ క్యాండిడేట్లు ఇక్కడ నుంచి రంగంలో దిగే అవకాశాలు ఉన్నాయన్నది వైఎస్ఆర్సీపీ నుంచి మనకి వినిపిస్తున్నటువంటి సమాచారం. అయితే గురుమూర్తి గారిని ఏదైనా కొత్త రకమైనటువంటి పోస్టులు ఎమ్మెల్యేకా లేకపోతే ఎమ్మెల్సీకా పంపించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నది మనకు అంది వస్తున్నటువంటి సమాచారం. మరొక పార్లమెంట్ నియోజకవర్గం చిత్తూరు. చిత్తూరులో ఇప్పుడు సిట్టింగ్ ఎంపీ అయినటువంటి రెడ్డప్ప గారినే మరొకసారి 2024లో కూడా రెడ్డప్ప గారికి ఈ సీటు కేటాయించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి వైఎస్ఆర్సీపీ నుంచి అనేది మనకు తెలియవస్తున్నటువంటి సమాచారం. అందువల్ల 25 నియోజకవర్గాల్లో దాదాపు 25 మందిని రంగంలోకి దించుతారా, వీళ్ళలో కొంత మార్పులు చేర్పులు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. అంటే జగన్ గారు ఎప్పటికప్పటికి అభ్యర్థుల్ని పక్క పార్టీలో పోటీ చేసే అభ్యర్థులను బట్టి తన అభ్యర్థులు మార్చుకోవడానికి వ్యూహాన్ని పొందుతూ ఉన్నారు. అందువల్ల ఈ నియోజకవర్గాల్లో దాదాపు వీళ్ళు పోటీ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నప్పటికీ కొంతమంది అభ్యర్థులు మారే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.